వరల్డ్ స్పేస్ వీక్ పురస్కరించుకుని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఇస్రో షార్ మరియు నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ సంయుక్త ఆధ్వర్యంలో స్పేస్ వాక్ నిర్వహించారు. ఈ కార్యక్రమం స్థానిక విఆర్సీ నుండి అంబేద్కర్ బొమ్మ మీదుగా గాంధీ బొమ్మ తిరిగి విఆర్సీ వరకు సుమారు 600 మందితో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రూరల్ డిఎస్పీ శ్రీనివాసరావు మరియు SHAR general manager Srikanth, Narayana principal, students పాల్గొన్నారు.
Morning, Nellore. We are celebrating Space Week in October 24th to October 9th. So, our SHAR and Narayana Engineering College collaboration, we are celebrating Space Week. And this theme of this year is space and climate change. The observations, we are conducting so many SC programs and quiz programs in our school and colleges also. Come forward and participate in Narayana Engineering College and make space and support SHAR. Thank you, sir. Space Walk is an encouragement for so many students, sir. We are gathered here to support SHAR and ISRO, sir. Always we contribute ourselves to SHAR, sir. I'm an MBA student, sir. I want to be an entrepreneur. So we are using so many technologies and satellites to encourage our businesses and come forward with so many financial backgrounds. We also request the SHAR and Narayana Engineering College to support our entrepreneurs and encourage us. Thank you, sir.
Card బయటిది.
Peace! Space for peace! Space for peace! Space for peace! Space for peace! Peace! Peace!
ఎంత పర్సెంట్ చేయాలా?
నేను డిప్యూటీ జనరల్ మేనేజర్ శ్రీహరికోట ఇస్రోలో పనిచేస్తున్నాను. ఈసారి ఈరోజు మేము నెల్లూరుకు వచ్చున్నాం స్పేస్ వాక్ చేయడానికి. ఇస్రో తరఫున షార్ సెంటర్ ప్రోగ్రామ్ రాజరాజన్ గారి లీడర్షిప్లో మా డైరెక్టర్ గారు ఈరోజు స్పేస్ వాక్ చేస్తున్నాం. ఇప్పుడు వరల్డ్ స్పేస్ వీక్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అది ఈవెన్ యునైటెడ్ నేషన్స్ ఇచ్చిన థీమ్ ఈ సంవత్సరం స్పేస్ అండ్ క్లైమేట్ చేంజ్. ఈ రెండు ఇంటర్లింక్డ్ ఉండి, క్లైమేట్ చేంజ్ అంటే మనం అందరూ చూస్తున్నాం, ఇప్పుడున్న ల్యాండ్ స్లైడ్స్ ఎకో సిస్టమ్ ఫుల్గా దెబ్బతినింది. సో ఇప్పుడు ల్యాండ్ స్లైడ్స్ వస్తున్నాయి, ఫ్లడ్స్ వస్తున్నాయి, డిఫరెంట్ సైక్లోన్స్ వస్తున్నాయి. అనుకోకుండా టెంపరేచర్స్ మీరు చూసారంటే ఈ మధ్య ఢిల్లీలో 55 డిగ్రీస్ ఉంది, నిన్న నెల్లూరులో 40 డిగ్రీస్ ఉంది. ఇలాంటి చేంజెస్ ఎందుకు వల్ల వస్తున్నాయి అని తెలుసుకునే దానికి శాటిలైట్స్ మనకి ఇస్రో లాంచ్ చేస్తుంది, ఆర్ఐ శాట్, ఇన్సాట్, క్యాప్టోశాట్. వీటి ద్వారా ముందే ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది. అది ప్రజలు ఉపయోగించుకొని ఎక్కడెక్కడ డిఫారెస్టేషన్ జరిగిందో అక్కడ ప్లాంట్స్ నాటడం, ఎక్కడెక్కడ ఓవర్ కన్స్ట్రక్షన్స్ అయిపోయిందో అక్కడ కన్స్ట్రక్షన్ స్టాప్ చేయడం, ఇలా తీసుకుంటే నెక్స్ట్ పబ్లిక్ ఇక్కడ ప్రశాంతంగా బతకడానికి నెక్స్ట్ 2 డెకేడ్స్ ఇప్పుడేం యాక్షన్ తీసుకోకపోతే నెక్స్ట్ 1 డికేడ్లో మనకి ఇంకా ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతున్నాయి. ఈరోజు ప్రాబ్లమ్స్ కంటే డబుల్ ఫేస్ అవుతాం. సో స్పేస్ ఇస్రో తరఫున మేము ఇక్కడికి వచ్చాము. మేము టోటల్ పబ్లిక్ని ఎడ్యుకేట్ చేయదు, ఇది అవుట్ రీచ్ ప్రోగ్రామ్, ఎడ్యుకేట్ చేయడానికి వచ్చాం. వాళ్ళు మాకు ఆబ్జెక్టివ్ని అర్థం చేసుకొని పిల్లలకి, public, it's not only for students. ఈ సంవత్సరం నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్లో పెట్టాము. మా ఆల్ రాకెట్ మోడల్స్ ఉన్నాయి, ఇస్రో సైంటిస్ట్ వచ్చున్నారు, డిఫరెంట్ కాంపిటీషన్ ఫర్ చిల్డ్రన్ కూడా ఉన్నాయి, essay writing, quiz and public different lectures by ISRO specialist scientist ఉన్నారు. అవి ఎంత ఉపయోగపరచాలని మీడియా ద్వారా కోరుతున్నాను.
మన శాస్త్రవేత్తల మరియు ఇంజనీర్ల శక్తి సామర్థ్యాలకు ఇస్రో సంస్థ ఒక పెద్ద తార్కాణం. ప్రపంచంలోనే ఇస్రో ద్వారా మనము స్పేస్ టెక్నాలజీలో ఉన్నత స్థానం పొందడం జరిగింది. ఇస్రో షార్ సెంటర్ వారు పంపించే ఉపగ్రహాల ద్వారా మనము వాతావరణాన్ని గురించి తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కమ్యూనికేషన్స్ మరియు మనకు ఎంటర్టైన్మెంట్గా ఉండే టెలివిజన్ కూడా ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఈ వారంలో స్పేస్ వీక్గా మనము అనౌన్స్ చేయడం జరిగింది. షార్ సెంటర్ వాళ్ళు నారాయణ ఇంజనీరింగ్ కాలేజీకి ఈ వారోత్సవాలు జరపడానికి అవకాశం కల్పించారు. వారికి మా కృతజ్ఞతలు. ఇక్కడ మేమంతా ఆ ఇస్రో సంస్థ చేస్తున్న పనులన్నింటి కూడా డిస్ప్లే పెట్టడం జరుగుతుంది. అవే కాకుండా నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళు కూడా సైన్స్ అండ్ టెక్నాలజీలో చేస్తున్న ఎక్స్పెరిమెంట్స్, విద్యార్థులు, ఉపాధ్యాయులు వాటిలో ఎలా పాల్గొంటాను కూడా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఈ వాకింగ్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన డిఎస్పీ గారికి మరియు ఇస్రో సంస్థ ప్రతినిధులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రజలందరూ, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ విజిట్ చేసి అన్నీ చూసి, సో మనం ఏం చేయాలి, మన నెక్స్ట్ 2 జనరేషన్స్కి మనం బాగా ఉండాలి, బాగా బతకాలి అన్న మంచి నీరు గాలి రావాలంటే ఏ విధంగా చేయాలి, ఈ వాతావరణాన్ని మనం తెలియజేస్తున్న షార్ సంస్థ వాళ్ళు తెలియజేస్తున్న దాన్ని చూసి నేర్చుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.
World space week సందర్భంగా షార్ శ్రీహరికోట వారి ఆధ్వర్యంలో మరియు నెల్లూరు నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ సంయుక్తంగా ఈ స్పేస్ వీక్ సందర్భంగా వాళ్ళు చేసే ఈ ర్యాలీ సందర్భంగా మీ అందరికీ అడ్రస్ చేసేది ఏంటంటే, స్పేస్ వీక్ అనేది మెయిన్ గ్లోబల్ వార్మింగ్ గురించి, పర్యావరణం గురించి, అలానే స్పేస్కి సంబంధించిన మన ప్రకృతి పర్యావరణానికి సంబంధించిన మనం పంపించే శాటిలైట్స్ ద్వారా మనకి ఎక్కడెక్కడ డిఫారెస్టేషన్ ఎక్కడెక్కడైతే జరుగుతుందో దాని గురించి స్పేస్ ద్వారా మనం కనుక్కోవడం జరుగుతుంది. పెద్దలు చెప్తారు, వృక్షో రక్షతి రక్షితః అని. ఎందుకంటే మొక్కలు లేకపోతే ఆక్సిజన్ ఉండదు. ఆక్సిజన్ లేకపోవడం వల్ల కార్బన్ పెరుగుదల వల్ల మనకి పర్యావరణ సమతుల్యం దెబ్బతింటుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఎక్కడ పడ్డా కూడా వర్షాలు స్టార్ట్ అయితే అంతులేని వర్షాలు పడుతూ ఉన్నాయి, వరదలతోటి ముంచెత్తుతూ ఉన్నాయి. లేకుంటే మరి కంప్లీట్ డ్రాట్ ఏర్పడే పరిస్థితి వస్తుంది. దీనికి కారణం ఏంటంటే ముఖ్యంగా పర్యావరణ సమతుల్యం దెబ్బతింటం వల్ల, గ్లోబల్ వార్మింగ్ వల్ల. ఎందుకంటే మనకి పూర్వం చూసేవాళ్ళం, ఇంత ఇండస్ట్రియలైజేషన్ లేదు. ఇండస్ట్రియలైజేషన్ వల్ల ఉద్యోగ ఉపాధి జరుగుతుందే కానీ పర్యావరణ సమతుల్యాన్ని పాటించకపోవడం వల్ల వివిధ దేశాల వల్ల ఈ కార్బన్ ఉత్పారకాల వల్ల మనకి పర్యావరణం దెబ్బతింటుంది. కాబట్టి దీన్ని అరికట్టడానికి కోసం ప్రపంచవ్యాప్తంగా యుఎన్ఓ ఆధ్వర్యంలో మనకి వరల్డ్ స్పేస్ వీక్ ఆర్గనైజ్ చేస్తూ శాటిలైట్స్ ద్వారా మనకి ఇమేజెస్ ద్వారా ఎక్కడైతే డిఫారెస్టేషన్ జరుగుతుందో అక్కడ ప్లాంటేషన్ జరగాలని చెప్పి, ఈ పర్యావరణ సమతుల్యాన్ని దెబ్బతినకుండా చూడాలని చెప్పి అన్ని దేశాలు దీన్ని ముందుకు తీసుకుపోతున్నాయి. కాబట్టి ఇలాంటిది అందరికీ పబ్లిక్లోకి ఎన్లైటన్ చేయడానికి కోసం మనకి నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ అలానే షార్ వారు ఈ సంయుక్త ర్యాలీ ద్వారా పబ్లిక్లోకి ఈ మెసేజ్ తీసుకుని వెళ్ళి అందరూ వృక్షాలు మొక్కలు నాటాలని చెప్పి తీసుకొని పోతున్నారు. ఈ కార్యక్రమం అందరినీ దిగ్విజయం చేయాలని, ఈ కార్యక్రమం ద్వారా అందరూ స్పందన స్ఫూర్తిని తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
NL hospitals super speciality మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.